Hi friends, బెలూచిస్తాన్. ఇప్పుడు గనక బెలూచిస్తాన్ సంగతి ఏంటో మనం చూస్తే పాకిస్తాన్ గజ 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 వణుకుతుంది అన్నట్టు బెలూచిస్తాన్ పేరు చెప్తే పాకిస్తాన్ ఎందుకు భయపడుతుంది? అసలు బెలూచిస్తాన్ అంటే ఏమిటి, బెలూచిస్తాన్ సమస్య ఏమిటి, అదంతా ఒకసారి మనం ఈ వీడియోలో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. భారతదేశం మ్యాప్ని గనక మనం ముందర పెట్టుకొని చూసేటప్పుడు 6 భాగాలుగా విభజించి చూడొచ్చు మనం అర్థం చేసుకోవడానికి. East, west, north, south, central, north east. మరి పాకిస్తాన్ మ్యాప్ను అర్థం చేసుకోవాలంటే పాకిస్తాన్లో ఉన్నటువంటి పంజాబ్, సింధ్, బెలూచిస్తాన్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఈ 4 భాగాలుగా విభజించి చూడొచ్చు పాకిస్తాన్ని. అంటే బెలూచిస్తాన్ అనేది పాకిస్తాన్లో ఉన్నటువంటి ఒక భాగం. తర్వాత పాకిస్తాన్ నేలను 100% అని మీరు అనుకుంటే అందులో 44% నేల, అంత భూభాగం బెలూచిస్తాన్ ఏరియా ఉంది పాకిస్తాన్లో. తమాషా ఏంటంటే పాకిస్తాన్ జనాభా 20 కోట్లు, బెలూచిస్తాన్ భూభాగంలో బతికే జనాలు 1,30,00,000. అంటే పాకిస్తాన్లో బెలూచిస్తాన్ ప్రాంతమేమో ఎక్కువ, జనాభా ఏమో తక్కువ అక్కడ నివసించేవాళ్ళు. ఈ బెలూచిస్తాను చాలా పురాతనమైనది. ఎందుకు మరి బెలూచిస్తాను అనగానే సమస్య అంటున్నారు? పాకిస్తాన్కి ఎందుకు భయం, ఏం సమస్య? దాన్ని అర్థం చేసుకుందాం. భారతదేశం అంటేనే చాలా పురాతనమైన చరిత్ర ఉన్న దేశం. ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ మీరు చదువుకునే ఉంటారు సోషల్లో, సింధులోయ నాగరికత. అందులో భాగంగా భారతదేశం ఎంత పురాతనమైనదో ఒకప్పుడు భారతదేశంలోనే భాగంగా ఉన్న బెలూచిస్తాన్ కూడా అంత పురాతనమైనది. పురావస్తు శాఖ వారి త్రవ్వకాలు జరిపితే 9000 ఏళ్ల క్రితం నాణేలు కూడా బయటపడ్డాయి బెలూచిస్తాన్లో. అవన్నీ కూడా సింధులోయ నాగరికతకు సంబంధించినవి, వేదాలకు సంబంధించి, అలాగే భారతీయ నాగరికతకు సంబంధించినవి. అలాంటి నాణేలు బయటపడ్డాయి, అలాంటి పాత్రలు బయటపడ్డాయి బెలూచిస్తాన్లో. మన భారతదేశాన్ని ఎందరో విదేశీయులొచ్చి ఆక్రమించుకొని పరిపాలించారు, మీకు తెలుసు. కాబట్టి ఆటోమేటిక్గా ప్రతి ఒక్కరూ బెలూచిస్తాన్ రూట్ నుంచి కానీ లేదా ఆఫ్ఘనిస్తాన్ అటు రూట్ నుంచి కానీ భారతదేశంలోకి రావాల్సిందే. అంటే ఒకప్పుడు బెలూచిస్తాన్ భారతదేశంలోనే భాగం. మాసిడోనియన్స్, అరబ్బులు, గజనీలు, మంగోలులు, ముఘల్ సామ్రాజ్యం కానీ వీళ్ళందరూ కూడా బెలూచిస్తాన్ను ఆక్రమించుకొని పరిపాలించారు. 1747లో ఆఫ్ఘనిస్తాన్కు చెందిన అహ్మద్ షా దుర్రానీ అనే ఒక రాజు అక్కడ పూర్తిగా బెలూచిస్తాన్ని ఆక్రమించుకొని రాజ్యం చేశాడు. ఒకప్పుడు ఈ భూభాగం, భారతదేశ భూభాగం కానీ ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న భూభాగం కానీ ఇదంతా కూడా చిన్న చిన్న రాజ్యాలుగా ఉండి రాజులు పరిపాలిస్తూ ఉండేవారు. 1839లో బెలూచిస్తాన్ రాజులను ఓడించి, అక్కడున్న ముస్లిం రాజులను ఓడించి బ్రిటిష్ వాళ్ళు పరిపాలించడం మొదలెట్టారు. బ్రిటిష్ వాళ్లకు బెలూచిస్తాన్లో ఉన్నటువంటి రాజులకు మధ్య రెండు పెద్ద యుద్ధాలు జరిగాయి.
1839లో, 1879లో. ఆ యుద్ధాలను బ్రిటిష్ వారు జయించి బెలూచిస్తాన్లో మొత్తానికైతే వాళ్ల జెండా పాతారు. ఇహ భారతదేశ స్వాతంత్ర సమరం ఎలాగైతే జరిగిందో బెలూచిస్తాన్లో కూడా అలాగే స్వాతంత్ర సమరం జరిగింది. అదంతా ఒక చరిత్ర. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు అంటే 1947లో మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన సందర్భంలో బెలూచిస్తాన్ని వాళ్ళు కూడా అలా వదిలేశారు. స్వతంత్రంగా ఉంది బెలూచిస్తాన్. పాకిస్తాన్ ఒక దేశంగా ఉంది, భారతదేశం ఒక దేశంగా ఉంది, బెలూచిస్తాన్ ఒక దేశంగా ఉంది. ఎప్పుడు? 1947లో. అయితే దాదాపు 227 రోజుల పాటు వాళ్ళు ఆ స్వేచ్ఛను అనుభవించారు. అంతే, సంవత్సరం కూడా కాలేదు. 1948 పాకిస్తాన్ బెలూచిస్తాన్ మీదకి దురాక్రమణ చేసింది. ఎలాగైతే పాకిస్తాన్ జిన్నా నాయకత్వంలో మన కశ్మీర్ మీదకి దురాక్రమణ చేసి ప్రస్తుతం కశ్మీర్లోని వెస్ట్ సైడ్ ఉన్న భాగాన్ని ఎలాగైతే ఆక్యుపై చేసిందో, గిల్గిట్ బాల్టిస్తాన్ అని చెప్పాం కదా మేము ఒక కాశ్మీర్ మ్యాప్ వీడియోలో. ఎలాగైతే పాకిస్తాన్ కాశ్మీర్ని ఆక్యుపై చేసిందో అలాగే పాకిస్తాను బెలూచిస్తాన్ని కూడా ఆక్యుపై చేసింది. చేసి ఆయుధాలతో వాళ్ళను బెదిరించి యుద్ధం చేసి బలవంతంగా బెలూచిస్తాన్ను పాకిస్తాన్లోకి కలిపేసింది. అయినా సరే గొడవలు, విప్లవాలు ఇవన్నీ చెలరేగుతూ ఉండేవి. 1955లో ఇక పూర్తిగా అన్నీ వాళ్ళ పాకిస్తాన్ రాజ్యాంగంలో చేర్చేసి ఇక బెలూచిస్తాన్ పూర్తిగా పాకిస్తాన్దే అని చెప్పేసింది. అప్పటి వరకు కూడా పాలిస్తోంది బెలూచిస్తాన్ పాకిస్తాన్. అయితే సమస్య ఎక్కడొచ్చింది? మన హైదరాబాద్ కూడా భారతదేశంలో కలిసింది కదా. ఒకప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి పుణ్యమా అని హైదరాబాద్ రాజ్యం భారతదేశంలో కలిసింది. అలాగే బెలూచిస్తాన్ కూడా పాకిస్తాన్లో కలిసింది అని చెప్పి ఊరుకోవచ్చు కదా, కానీ కాదు. సమస్య ఏంటంటే పాకిస్తాన్ బెలూచిస్తాన్ మీద సవతి ప్రేమ చూపించడం మొదలెట్టింది. అదేదో ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, 10 సంవత్సరాలు కాదు, సంవత్సరాల తరబడి బెలూచిస్తాన్ను లాక్కున్నప్పటి నుంచి చచ్చినట్టు మీరు నోరు మూసుకొని పడుండాలి బెలూచిస్తాన్ జనం, మీకు మేము ఉద్యోగాలు ఇవ్వము, పేదరికంలో మగ్గాల్సిందే అనే టైపులో ప్రవర్తించింది పాకిస్తాన్. రాజకీయంగా వాళ్లను తొక్కేశారు. ఒక రాజకీయ పదవి ఉండదు, ఉద్యోగాలుండవు, పేదరికం చాలా దారుణంగా ఉంటుంది బెలూచిస్తాన్ ప్రాంతం. ఎకనామికల్లీ పూర్తిగా బ్యాక్వర్డ్గా ఉన్నటువంటి ప్రాంతం బెలూచిస్తాన్. అంతేకాదు, పాకిస్తాన్ ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోవట్లేదయ్యా అని చెప్పి వాళ్ళు ఏమైనా ధర్నాలు కానీ రాస్తారోకలు కానీ ఏదైనా చేశారనుకోండి, వెంటనే అలా చేసిన వాళ్లను మాయం చేసేస్తుంది పాకిస్తాన్. అంటే ఒక రకంగా తాము బెలూచిస్తాన్ను తమ దేశంలో కలుపుకున్న తర్వాత ఆ ప్రాంతాన్ని పట్టించుకోవాలి కదా పాకిస్తాన్, అస్సలు అస్సలు పట్టించుకోలేదు. దానివల్ల బెలూచిస్తాన్లో ఎప్పుడు ఏవో ఒక ఉద్యమాలు నడుస్తూ ఉంటాయి. మాకు స్వాతంత్రం ఇవ్వండి, మమ్మల్ని సపరేట్ దేశంగా చేయండి, మేము మా దేశాన్ని పాలించుకుంటాము, మేము మా దేశాన్ని సరిచేసుకుంటాము అని బెలూచిస్తాన్లో ఉన్నటువంటి కొన్ని గ్రూప్స్ పాకిస్తాన్ వాళ్లతో వినతి పత్రాలు పంపించడం, అలాగే ఉద్యమాలు చేయడం, ఒక స్థాయిలో కొన్ని సందర్భాలలో ఆయుధాలు కూడా చేతుల్లోకి తీసుకున్నారు కొన్ని గ్రూప్స్ బెలూచిస్తాన్లో. అంటే ఒక రకంగా పాకిస్తాన్ ప్రభుత్వం మీద వాళ్ళు యుద్ధం ప్రకటిస్తున్నారు. మాకు సపరేట్గా ఒక దేశం ఇవ్వండి, బెలూచిస్తాన్ దేశం, మా దేశాన్ని మేము చూసుకుంటాం, పాకిస్తాన్ ఎలాగూ మమ్మల్ని సరిగ్గా చూసుకోవట్లేదు ఇన్ని సంవత్సరాల నుంచి. ఎంతసేపు పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పెంచి పోషించడం, ఆ కాశ్మీర్ని లాక్కుందామా, ఉగ్రవాదాన్ని పెంచి పోషిద్దామా, ఇదే తప్ప పాకిస్తాన్ అసలు లోపలున్న జనాన్ని పట్టించుకోవట్లేదు. బెలూచిస్తాన్ ప్రాంతాన్ని అయితే పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. ఇది బెలూచిస్తాన్ ప్రజలకు పాకిస్తాన్ పట్ల ఉన్నటువంటి ఆలోచన. అంతేకాదు, అమ్నెస్టీ ఇంటర్నేషనల్ 2015-16లో ఇచ్చిన యాన్యువల్ రిపోర్ట్ ప్రకారం చూస్తే పాకిస్తాన్ వాళ్ళు బెలూచిస్తాన్ జనాలను చాలామందిని మాయం చేసేస్తున్నారు, ఎక్కడో పాతేస్తున్నారు, చంపేసి తెలియడం లేదు. అంత దారుణంగా ప్రవర్తిస్తోంది పాకిస్తాన్ ప్రభుత్వం. 1,40,000 మంది బెలూచిస్తాన్కు చెందిన వాళ్ళు మాయమైపోయారు. ఒక్కసారి ఊహించండి, మీరే అర్థమైపోతుంది ఎంతమంది మాయమైపోయారో బెలూచిస్తాన్లో పాకిస్తాన్కు వ్యతిరేకంగా మాట్లాడినందుకు. ఇష్టం వచ్చినట్టు పాకిస్తాన్ చాలామందిని ఉరిదీసింది. కేవలం 2015 సంవత్సరం 300 మందిని ఉరిదీసింది బెలూచిస్తాన్ వాళ్ళని పాకిస్తాన్. బెలూచిస్తాన్ వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వరు, వాళ్లకు బేసిక్ ఫెసిలిటీస్ కావాలి కదండి, నీళ్లు ఇవ్వాలి, ఎలక్ట్రిసిటీ ఇవ్వాలి, అసలు ఏది పట్టించుకోలేదు పాకిస్తాన్. దానివల్ల బెలూచిస్తాన్ వాళ్ళు మాకు స్వాతంత్రం కావాలి అని చెప్పి పోరాడుతూ ఉన్నారు. పాకిస్తాన్ ప్రభుత్వం బెలూచిస్తాన్ ప్రజల మీద చేసిన మానవ హక్కుల ఉల్లంఘన గురించి ఇప్పటికే చాలా చోట్ల ఎన్నో రిపోర్ట్స్ వచ్చాయి. అయితే భారతదేశానికి చెందిన ఏ ప్రధానమంత్రి కూడా దాన్ని పెద్దగా పట్టించుకునేవాడు కాదు. సరే, అది పాకిస్తాన్ గొడవలే అని ఊరుకునేవాళ్ళు. కానీ నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారిగా ఆగస్టు 15, 2016 అప్పుడు ఆయన ఎర్రకోట మీద నుంచి ప్రసంగం చేస్తూ బెలూచిస్తాన్ పేరెత్తారు. బెలూచిస్తాన్లో మీరు మానవ హక్కులను ఎలా ఉల్లంఘన చేస్తున్నారో అవన్నీ మేము గమనిస్తూనే ఉన్నాము, ప్రపంచం ముందు పెడతాము అని చెప్పి నరేంద్ర మోడీ గారు హెచ్చరించారు పాకిస్తాన్ని. ఆ దెబ్బతో పాకిస్తాన్ గిలగిల గిలగిల గింజుకుంది. బెలూచిస్తాన్లో బెలూచిస్తాన్ స్వాతంత్రం కోసం పోరాడుతున్న వాళ్ళు, అలాగే విదేశాలలో ఉండి పోరాడుతూ ఉన్నవాళ్ళు బెలూచిస్తాన్ కోసం వాళ్ళందరూ నరేంద్ర మోడీ మాటల్ని స్వాగతించారు. చాలా thanks sir, మాకు సపోర్ట్ చేయండి సార్ అని చెప్పి అంటూ ఉన్నారు బెలూచిస్తాన్లో ఉన్నటువంటి రకరకాల గ్రూప్స్. నరేంద్ర మోడీ గారు ఇండైరెక్ట్గా ఏంటంటే, నువ్వు గనక మా కాశ్మీర్ జోలికి వస్తే నేను నీ బెలూచిస్తాన్ జోలికి వస్తాను అని వార్నింగ్ ఇచ్చారన్నమాట.